జై వాసవి.
జై వాసవి.
ఈరోజు వాసవి మాత జన్మదిన సందర్భంగా ఉదయం అవోపా మహిళా విభాగం వారిచే కుంకుమ పూజలు జరిగాయి. చాలా ఘనంగా 300 మంది మహిళలు పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ఈరోజు సాయంత్రం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరిగేటటువంటి అవోపా వారితోటి పూలంగి సేవ ఘనంగా జరిగింది. సుమారు 100 మంది మా సభ్యులందరూ కూడా, మహిళా విభాగం సభ్యులు, మా సభ్యులు అందరూ కూడా వచ్చేసి పూలంగి సేవను ఘనంగా జరిపించాము. వెంటనే ఈరోజు జన్మదిన సందర్భంగా అమ్మవారికి నగరోత్సవం కూడా తొందరలోనే రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాల్లోనే ఆ కార్యక్రమం కూడా ప్రారంభించబోతున్నాము. తప్పనిసరిగా మీరందరూ ఆర్యవైశ్య భక్తులు, అలాగే అమ్మవారి భక్తులు అందరూ కూడా ఈనాటి ఈ నగరోత్సవంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. అలాగే ఈరోజు అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఘనంగా అమ్మవారి ఆశీస్సులు అందిస్తుందని మరొకసారి మీ అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. జై వాసవి. నా పేరు కోట గురుబ్రహ్మం, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి చైర్మన్ని. పోయిన నెల 28 నుంచి పాడ్యమి నుంచి ఈరోజు దశమి వరకు అమ్మవారి జన్మదినోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ 10 రోజులు అమ్మవారు అనేక దర్శనాలతోటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీంట్లో అమ్మవారు దర్శనమిస్తూ ఈరోజు చివరి రోజు అమ్మవారి పుట్టినరోజు ఈరోజు గ్రామోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. మంచి మంచి మేళతాళాలు వైశ్యులందరి సమక్షంలో అమ్మవారు ఈరోజు ఊరేగింపు కార్యక్రమము జరుగుతూ ఉంది. వేలాది మంది భక్తులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఇంకా భక్తులందరూ కూడా ఈ యొక్క గ్రామోత్సవంలో అందరూ కూడా ఇంకా పాల్గొనాలని ఈరోజు ఉభయకర్తగా దాసా సురేష్ రాజా గారు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, సవనస్పేట, నెల్లూరు. ఈరోజు అమ్మవారి దేవస్థానము నిర్వహించినటువంటి గత 9 రోజుల నుంచి కూడా అమ్మవారి జన్మదినోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఆఖరా రోజున అమ్మవారి జన్మదినం. అందులో భాగంగా మరి అమ్మవారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉభయకర్తలుగా కీర్తిశేషులు దాసా సురేష్ రాజా గారు, వారి యొక్క సతీమణి, వారి యొక్క కుమార్తె, వారి యొక్క కుమారుడు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి సంయుక్తంగా ఈ యొక్క నగరోత్సవాన్ని ఉభయకర్తలుగా వారు వ్యవహరిస్తున్నారు. అలాగే ఈ యొక్క నగరోత్సవం నందు వేలాది మంది భక్తులు పాల్గొని ఆర్య వైశ్యులు చాలామంది షాపులన్నీ కూడా మూసి ఈ యొక్క నగరోత్సవంలో పాల్గొనడం జరిగింది. భక్తులందరికీ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినట్టు వారందరికీ కూడా లడ్డూ ప్రసాదన వితరణ చేయడం జరిగింది. అలాగే వేల మంది భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదములు తీసుకొని అమ్మవారి కృపా కటాక్షాలకు పొందినారని చెప్పి పొందాలని ఇంకా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు వారి ఉభయకర్తల కుటుంబ సభ్యులకి, ఆర్య వైశ్యులకి, అమ్మవారి భక్తులకి అందరికి కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.